మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండలం మడూరులో మద్యం దుకాణాన్ని ఏర్పాటు చేయొద్దని మహిళలు ఆందోళన చేశారు. గ్రామ శివార్లో మద్యం దుకాణం ఏర్పాటు చేయడం వల్ల ఆర్థికంగా తమ కుటుంబాలు నష్టపోతాయని వాపోయారు. ఇప్పటికే మద్యం మత్తులో తమ గ్రామంలో అనేక గొడవలు జరిగాయని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. మద్యం దుకాణం పెడితే తమకు చావే గతి అని అన్నారు. వెంటనే మద్యం దుకాణాన్ని గ్రామ శివారు నుంచి తీసివేయాలని మహిళలు డిమాండ్ చేశారు.
స్కూల్కి వెళ్ళి సంగపల్లికి నడుచుకుంటూ పోతారు, గంగపల్లికి నడుచుకుంటూ పోతారు. ఎందుకంటే మూడేళ్ల పిల్లల్ని కిడ్నాప్ చేసిర్రు. ఇప్పుడు ఈ పిల్లలను కూడా కిడ్నాప్ చేయరని నమ్మకం ఎట్లా? తాగుకుని ఏం చేసేది తెలియదు. అది ప్రాబ్లం. మా దగ్గర వైన్స్ పడద్దు, మా పొలాల దగ్గర రోడ్కే ఉన్నాయి, మాకేమయ్యే తెలియదు. తెల్లని దాకా గుత్తలు పట్టుకొని మమ్మల్ని కూడా ఏం చేసేది తెలియదు. వైన్స్ మాత్రం ఈడ ఉంటే మాత్రం మేమైతే బతకలేం, మేమే ఉంటాం ఇక అంతే. ఈ గవర్నమెంట్ సంబంధించిన మేమైతే ఉంటాం, బతకలేము ఇక. మా మొగలు చస్తారు, మా పిల్లలు చస్తారు, మేము చస్తాం. అంతే సంగతి. వైన్స్ మాత్రం
చెప్తున్నాను సార్, మా తన వైన్స్ వద్దు. నాలుగు ఊళ్ళకెళ్ళి స్కూల్కి వస్తారు, పిల్లలకు ప్రమాదము. ఆడుంటేనే పది మంది చచ్చిపోయింది, ఈడుంటే ఇక మొత్తం ఆనే అంటారు. వైన్స్ పడద్దు.